Hi, welcome back to my channel. Please like and subscribe. ఇంకా ఉలూచి పాదాలు గురించి తిలోత్తమ గొడవ పడుతూ ఉంటే, ఆస్తి ఇస్తుందని మా అమ్మ అనుకుంటున్నావా? ఆ నిమిషానికి మా అమ్మ అలా మాట్లాడుతుంది, జాగ్రత్తగా ఉండు అని చెప్తాడు. ఇంకా సుమన ఆ మాటలకు చిరాకు పడి విక్రాంత్ పాప పాదాలకు మందు రాయమని ఇచ్చి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా నయని విశాల్ బాల్కనీలో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా విశాల్ అమ్మ వల్ల పాప పాదాలు ఇలా అయ్యాయి అని తెలిసాక అమ్మ మీద ఉలూచి మీద జాలి కలుగుతుంది నయని అని చెప్పి అంటే, ఇంకా అప్పుడు నయని స్వార్థంతోనే ఇలా చేసింది బాబుగారు. ఇంకా అప్పుడే అక్కడికి హాసిని వస్తుంది. అదేంటి అక్క మెడలో హారం వేసుకోలేదేంటి, అది నీకు బాగా నప్పింది కదా అని చెప్పి అంటూ ఉంటుంది నయని. ఇంకా హాసిని అది మెడలో వేసుకొని తిరుగుతూ రూమ్లోకి వెళ్ళి ఎలా ఉందని అద్దంలో చూసుకుంటే నాకు చాలా తలనొప్పిగా అనిపించింది. ఆ బాధను భరించలేక పెన్ను పేపర్ తీసుకొని రాసేయాలనిపించింది అని చెప్పి అంటుంది. ఇంకా నయని ఏం రాయాలనిపించింది అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు హాసిని ఏదైనా నా మనసులో ఉన్నది రాసేయాలనిపించింది అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు విశాల్ సీక్రెట్స్ పేపర్ మీద రాస్తే అవి అందరికీ తెలిసిపోతాయి కదా వదిన అని చెప్పి అంటాడు. ఇంకా అప్పుడు నయని నీలో కూడా రహస్యాలు ఉన్నాయక్క, అయితే నా దగ్గర కూడా నువ్వు చెప్పని రహస్యాలు నీ దగ్గర ఉన్నాయన్నమాట అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు హాసిని ఇప్పుడు బాగానే ఉంది, కానీ మళ్ళీ ఆ హారం వేసుకుంటే ఏదో అయిపోతుంది, ఎక్కడి నుంచి కొట్టుకొచ్చిందో నీ పెంపుడు తల్లి అని చెప్పి ఇంకా విశాల్తో అంటుంది. ఇంకా అప్పుడు నయని అత్తయ్య ఇచ్చిన హారం వల్లే నీకు తలనొప్పిగా అనిపించడం, నీ మనసులో మాటలు రాయాలనిపించడం, ఇలాంటి భావనలు కలుగుతున్నాయి అక్క అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు హాసిని అనుమానమే లేదు చెల్లి, రేపు హారం ఆవిడ మెడలో వేసి సీక్రెట్స్ అన్నీ రాయించాలనుకుంటున్నాను అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు విశాల్ వదిన అంత ఈజీగా ఒప్పుకోదు అని చెప్పి అంటూ ఉంటే, ఇంకా అప్పుడు నయని అక్క ఆ హారాన్ని నువ్వు రేపు పొద్దున మళ్ళీ వేసుకోవాలి, తలనొప్పిగా అనిపించినా కాసేపు భరించు అని చెప్పి అంటుంది. ఇంకా హాసిని సరే నీకోసం చేస్తా, ఇంతకీ చిట్టి ఎలా ఉందో అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా అప్పుడు నయని రేపు చూడాలి అసలు కదా అని అంటుంది. ఇంకా ఉదయం పావనమూర్తి పిల్లల్ని ఆడిస్తూ ఉంటాడు. ఇంకా పెద్ద బొట్టమ్మ దాక్కోవడం చూసి ఏంటి ఇలా వచ్చావు అని చెప్పి అడుగుతాడు. ఇంకా ఉలూచి పాదాలు మామూలుగా అయ్యే మార్గం చూడాలి కదా అని అంటుంది. దానికి ఇంకా పావనమూర్తి నేను చూశాను కాబట్టి పోయింది, కానీ లేదంటే ఎత్తుకెళ్ళిపోయేదానివి కదా అని చెప్పి అంటూ ఉంటే, ఇంకా పెద్ద బొట్టమ్మ అలా ఏం చెయ్యను, పాప పాదాలకు ఏమైందో చూడడానికే వచ్చాను, ఇంకోసారి పరీక్షించి చూస్తాను అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు పావనమూర్తి మా ఆవిడ హాసినమ్మ వస్తున్నారు, వాళ్ళు వెళ్ళిపోయాక చెప్తానులే అని చెప్పి అంటాడు. ఇంకా వల్లభ మమ్మీ నువ్వంటే లెక్కలేదు చూసావా, నువ్వు ఇచ్చిన హారం అప్పుడే తీసేసింది అని అంటూ ఉంటే ఇంకా అప్పుడు హాసిని నిన్న సాయంత్రమే తీసేశాను రాజా అని చెప్పి అంటుంది. ఇంకా తిలోత్తమ ఎందుకు హాసిని గిఫ్ట్ ఇచ్చింది నచ్చలేదా అని చెప్పి అంటూ ఉంటే ఇంకా అప్పుడు నయని బాగుంది కానీ ఇబ్బంది అనిపించిందంట అత్తయ్య అని చెప్పి అంటుంది. ఇంకా అప్పుడు సుమన మా అందరి ముందు వేసుకొని తిరగడం ఇబ్బందిగా ఉందేమో అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా అప్పుడు విక్రాంత్ అది కాదు, ఆ హారం వేసుకుంటే వదినకి తల తిరుగుతుందంట అని చెప్పి అంటాడు. ఇంకా విశాల్ ఏం లేదమ్మా, హారం వేసుకుంటే బాగానే ఉంది కానీ అద్దంలో చూసుకుంటే తలనొప్పి వచ్చి తన మనసులో మాటలు పేపర్ మీద రాసేస్తుందంట అని చెప్పి అంటాడు.
పెద్ద
పెద్దబొట్టమ్మ విశాల్ బాబు అసలు విషయం మర్చిపోయాడు అనుకుంటా, హారం వేసుకొని అద్దం చూస్తే ఇన్నాళ్ళు గాయత్రి పాపే గాయత్రీదేవి అని దాచిపెట్టిన రహస్యాన్ని హాసిని అమ్మ రాసేస్తుంది, ఆ నిజం తిలోత్తమకు కూడా తెలిసిపోతుంది అని చెప్పి అనుకుంటుంది. ఇంకా వల్లభ మమ్మీ నువ్వు ఇచ్చిన గిఫ్ట్ తీసుకోవడమే కాక నిన్ను అవమానించాలని ఇలా చేస్తున్నారు అని చెప్పి ఇంకా వల్లభ అంటాడు. ఇంకా అప్పుడు నయని హాసినికి హారం వేస్తుంది. ఇక హాసిని విశాల్ అద్దం చూపిస్తాడు. ఇంకా పావనమూర్తి హాసినితో జన్మ రహస్యం రాయొద్దని అంటే అప్పుడు విశాల్ తన కన్నతల్లి జాడ తెలుసుకోవడానికి పెంచిన తల్లి ఇలా చేసిందని కంగారు పడుతూ ఉంటాడు. ఇంకా హాసిని పెన్ను పేపర్ అడుగుతుంది. ఇంకా ఇవ్వగానే పేపర్ మీద రాస్తూ ఉంటుంది.
ఇంకా
హాసిని ఇలా రాస్తూ ఉంటుంది. ప్రియాతి ప్రియమైన చెల్లి నయనికి మీ అక్క హాసిని ఇన్నాళ్ళు నీతో చెప్పకుండా దాచిన రహస్యం ఇక్కడ రాసేస్తున్నాను. మీరు దత్తత తీసుకున్న గాయత్రి పాప ఎవరో కాదు, నువ్వు కన్న తొలిబిడ్డ మన గాయత్రి అత్తయ్య. ఇన్నాళ్ళు నీతో ఈ విషయం చెప్పకుండా దాచినందుకు నన్ను క్షమించాలని కోరుతున్నాను అని హాసిని పేపర్ మీద రాస్తుంది. ఇక హాసిని మనసులో మాట రాశాను అని చదవండి అని పడిపోతుంది. ఇక నయని హాసిని మెడలో హారం తీస్తుంది.
పెద్ద
పెద్దబొట్టమ్మ అయ్యయ్యో విషయం నయని తిలోత్తమకు తెలియకూడదు అనుకుంటే పేపర్ మీద హాసినమ్మ రాసి నయని చేతిలో పెట్టింది అని చెప్పి ఇంకా కంగారు పడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడు విశాల్ పేపర్లో హాసిని రాసింది చదివి చంపేస్తావు కదా వదిన అనుకున్నట్టే మా అమ్మ గురించే రాసావు అని చెప్పి అనుకుంటూ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక తిలోత్తమ ఆ పేపర్ని లాక్కొని ఆ చదివే టైంలో పెద్దబొట్టమ్మ పాములాగా మారి ఇంకా తిలోత్తమని కాటేస్తుంది. పేపర్ ఏమో కింద పడిపోతుంది. ఇంకా అందరూ కంగారు పడుతూ ఉంటారు. ఇంకా తర్వాత గట్టిగా నవ్వుతుంది. ఇక గాయత్రి పాప పేపర్ తీసుకొని తిలోత్తమ అందరితో సర్పదీవికి వెళ్ళి తిరిగి వచ్చిన నాకు ఏ పాము కాటేసినా ఏమీ కాదని చెప్తుంది. ఇంకా ఆ విషయం విని అందరూ షాక్ అవుతారు. ఇక వల్లభ హాసిని రాసింది ఏంటో నువ్వు చదవకూడదు అని అలా కాటేసింది అని అంటాడు. దానికి సుమన పెద్దబొట్టమ్మ అయితే తనని చంపేయండి అని అంటుంది. ఇంకా నయని అది నాగయ్య అని అంటుంది. ఇక గాయత్రి పాప పేపర్ చింపేస్తుంది. దీంతో తిలోత్తమ విశాల్ విశాల్తో రాసింది అడుగుతుంది. ఇంకా విశాల్ పెళ్ళి పట్టు చీర కొట్టేసినట్లు రాసి ఉంది అని చెప్పి చెప్తాడు. Thank you for watching. Please subscribe my channel.